స్వదేశంలో సౌత్ ఆఫ్రికాతో సుదీర్ఘమైన క్రికెట్ కు టీమిండియా సిద్ధమవుతుంది. ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ పంతొమ్మిది వరకు సౌత్ ఆఫ్రికా భారత్లో పర్యటించనుంది. ఈ పర్యటనలో భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండు టెస్టులు, మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు జరగనున్నాయి. మొదట టెస్టు సిరీస్ జరగనుంది. ఆ తర్వాత మూడు మ్యాచ్ల వన్డే సిరీస్. ఇప్పటికే టెస్టు జట్టును ప్రకటించిన టీమిండియా వన్డే జట్టును కూడా త్వరలో ప్రకటించనుంది. అయితే ఈ వన్డే సిరీస్ నుంచి టీమిండియా స్టార్ ప్లేయర్ దూరమయ్యే అవకాశం ఉంది. సంజు శాంసన్, రుతురాజ్ గైక్వాడ్ దురదృష్టవంతులుగా మనం పేర్కొంటుంటాం. అయితే వీరిద్దరి కంటే కూడా unlucky player మరొకరున్నారు. అతడి నెత్తి మీద శని నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తాడు. అతడెవరో కాదు, Shreyas Iyer. ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్ లో టీమిండియా వైస్ కెప్టెన్ గా కనిపించాడు. సిడ్నీ వన్డేలో తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తర్వాత ఐసీయూలో అడ్మిట్ అయ్యాడు. అనంతరం కోలుకొని డిశ్చార్జ్ అయ్యాడు. ప్రస్తుతం కోలుకుంటున్నాడు. దీంతో అతడు సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ ఆడేది కష్టంగానే ఉంది. అదే సమయంలో గాయం నుంచి కోలుకుంటున్న రిషబ్ పంత్ మళ్లీ టీమిండియాలోకి వచ్చాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్ కు వైస్ కెప్టెన్ గా ఉండనున్నాడు. దీంతో వన్డే సిరీస్ కూడా రిషబ్ పంత్ ఎంపికయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా వైస్ కెప్టెన్ గా ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇదే జరిగితే Shreyas Iyer కు అతిపెద్ద ఎదురు దెబ్బే. గతంలోని Shreyas Iyer కు అనేక సార్లు గాయాల కారణంగా ఇబ్బంది పడ్డాడు. ఒకనొక సమయంలో ఢిల్లీ డేర్ డెవిల్స్ కెప్టెన్ గా Shreyas Iyer ఉన్నాడు. రెండు వేల ఇరవైలో ఫైనల్ కు చేర్చాడు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్ సిరీస్ ఆడుతూ భుజానికి గాయం చేసుకున్నాడు. దాంతో ఢిల్లీ Shreyas Iyer ను తప్పించి పంతుని కెప్టెన్ గా ప్రకటించింది. ఆ తర్వాత కేకేఆర్ కు వెళ్లాడు. ఆ సమయంలో కూడా భుజం గాయం నుంచి కోలుకున్న తర్వాత మళ్లీ టీమిండియాలోకి వచ్చాడు. ఈసారి ఆల్ ఫార్మేట్ ప్లేయర్ గా మారాడు. అయితే ఇంతలోనే వెన్ను గాయం బారిన పడ్డాడు. దాంతో ఒక సిరీస్ ఆడడం, ఆ తర్వాత రెండు సిరీస్లకు దూరంగా ఉండడం చేస్తూ వచ్చాడు. తర్వాత వెన్నుకు శస్త్రచికిత్స చేయించుకున్నాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ లో మంచి ప్రదర్శన చేశాడు. ఆ వెంటనే మళ్లీ వెన్ను గాయం ఇబ్బంది పెట్టింది. దాని నుంచి కోలుకొని రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ రీ ఎంట్రీ ఇచ్చాడు. ఈసారి తన కెప్టెన్సీలో కేకేఆర్ ను ఛాంపియన్ గా నిలబెట్టాడు. అయితే క్రెడిట్ మొత్తం కోచ్ గౌతమ్ గంభీర్ కు వెళ్లడంతో Shreyas Iyer కేకేఆర్ ను వీడి వేలంలోకి వెళ్లాడు. వేలంలో అతన్ని పంజాబ్ కింగ్స్ సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ లో పంజాబ్ కింగ్స్ ను ఫైనల్ వరకు చేర్చాడు. అంతేకాకుండా టెస్టులకు పూర్తిగా దూరం అయ్యాడు. అదే సమయంలో బీసీసీఐ అతన్ని టీ ట్వంటీ ఫార్మేట్ కు ఎంపిక చేయలేదు. కేవలం వన్డేలకు మాత్రమే ఆడుతున్నాడు. ఆసీస్ పర్యటనలో వన్డే జట్టుకు వైస్ కెప్టెన్ అయ్యాడు. అయితే ఇంతలోనే మరోసారి గాయపడ్డాడు. ఈసారి వైస్ కెప్టెన్సీని కోల్పోయే అవకాశం ఉంది. చూస్తుంటే Shreyas Iyer వచ్చే ఏడాది బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇలాగా మొత్తం Shreyas Iyer కెరీర్ ఒడిదుడుకులతో సాఫీగా సాగుతుందన్న టైంలో ఓ పక్క గాయాలు తిరగబెడుతూ మరో పక్క కొత్త గాయాలు క్రియేట్ అవుతూ టీమిండియాకు పెద్ద దురదృష్టవంతుడిగా మారాడు Shreyas Iyer.